Hi everyone, welcome to our channel Ganapathi Properties. Ganapati Properties యొక్క ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది మేడ్చల్లో తక్కువ ప్రైస్లో మంచి హౌజెస్ కావాలంటున్నారు. కాబట్టి మీకోసమైతే మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో అతి తక్కువ ధరకి మంచి రీజనబుల్ ప్రైస్లో new construction G plus one and pent house east ఫేసింగ్లో కేవలం అరవై లక్షలకే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇంకా తీసుకునే అవకాశం ఉంటే ప్రైస్ నెగోషియబుల్ చేస్తారు. ఈ హౌస్ తీసుకునే వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇలాంటి మంచి రీజనబుల్లో ఉన్నటువంటి హౌస్ని, ఇలాంటి మంచి హౌస్ని ఎవ్వరు మిస్ అవ్వకండి. ఒకవేళ ఈ హౌస్ సోల్డ్ అవుతే మేడ్చల్లో ఎక్కడా దొరకదు. ఈ హౌస్ చాలా నీట్గా చాలా సూపర్గా ఉంది. ఈ హౌస్ టోటల్గా సెవెంటీ టూ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. ట్వంటీ ఇంటూ థర్టీ టూ డైమెన్షన్లో ఉంటుంది. ట్వంటీ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో రోడ్ ఫేసింగ్లో ఉంటుంది. ముంగట ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ హౌస్ యొక్క ప్రైస్ అండ్ మరిన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మోర్ ప్రాపర్టీస్ గురించి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. గ్రౌండ్ ఫ్లోర్లో one B H K portion and car parking and bore. Water ఫుల్గా ఉన్నాయి, వాటర్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఫస్ట్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్ ఉంటుంది అండ్ పెంట్ హౌస్లో వన్ బిహెచ్కే పోర్షన్ ఉంటుంది. టోటల్గా త్రీ వన్ బిహెచ్కే పోర్షన్స్ వచ్చాయి. మీరు ఈ హౌస్ని పర్చేజ్ చేసి రెంట్కి ఇచ్చినా కూడా మంచి రెంటల్ ఇన్కమ్ అనేది ఉంటుంది. ఈ ఏరియాలో one B H K portion five thousand five hundred and six thousand ఉంటుంది. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చాలా మంచి క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ హౌస్ చాలా నీట్గా చాలా బాగుంది. గ్రౌండ్ ఫ్లోర్లో చూడొచ్చు, పూర్తిగా గ్రానైట్ యూజ్ చేశారు. పైన ఫుల్గా ఫాల్ సీలింగ్ యూజ్ చేశారు. త్రీ వన్ బిహెచ్కే పోర్షన్లలో సేమ్ యూజ్ చేశారు. మంచి మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారు. మేడ్చల్ బస్ డిపో నుండి and N H forty four highway నుండి only two point five kilometre డిస్టెన్స్లో ఉంటుంది. మేడ్చల్ నుండి గిర్మాపూర్ రాయలపూర్ వెళ్ళే రోడ్డు, ఆ రోడ్డు మాస్టర్ ప్లాన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఆ రోడ్డు నుండి ఓన్లీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఆ రోడ్డు నుండి వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. మేడ్చల్ కండ్లకోయ ఓఆర్ఆర్ నుండి అండ్ IT hub నుండి only seven point five kilometre డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. హైదరాబాద్కి నియరెస్ట్గా మేడ్చల్ ఉంటుంది. మేడ్చల్లో మంచి వెంచర్స్ డెవలప్మెంట్ జరుగుతున్నాయి.
ఇది వచ్చేసి పెంట్ హౌస్. పెంట్ హౌస్లో కూడా వన్ బిహెచ్కే పోర్షన్ ఇచ్చారు. చాలా స్పేసెస్గా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చేశారు. రూమ్స్ చాలా ఓపెన్గా, చాలా స్పేసెస్గా ఉన్నాయి. ఈ హౌస్ రెడీ టు మూవ్. ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అయితే పెండింగ్ ఉంది. ఇంకా తీసుకున్న సందర్భం ఉంటే ఇంకా వర్క్ మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు. ఈ హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన ఏ వర్క్ పెండింగ్లో పెట్టరు. బిల్డర్ మొత్తం హౌస్ వర్కింగ్ అంతా కంప్లీట్ చేసి ఓనర్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఇలాంటి హౌస్ని అయితే ఎవరు మిస్ అయితే అవ్వకండి. మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you all.